హలో ఏంటి పిల్లలు బాగున్నారా ఏంటంత ఎయిత్ క్లాస్ అందరూ బాగా చదువుకుంటున్నారా ఓకే ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది అవునా కాదా మీ టీచర్ బాగా చెప్తున్నాడా ఓకే ఈ సంవత్సరం మీరంతా కూడా ఎనిమిదో తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు ఇప్పుడు మనం ఈ రోజు పని చేద్దాం సిద్ధంగా ఉన్నారా అందరు అటెన్షన్ లో ఉన్నారా వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా మళ్ళా చెప్పగలుగుతారా మీరు చెప్పింది యాజ్ ఇట్ మీరు చెప్పాలి సరేనా సిద్ధమేనా ఓకే మొదటి టాపిక్ ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా చదువుకున్నారా చదువుకున్నారా ఈ సబ్జెక్టు అయితే నేను బ్రీఫ్ గా చెప్తాను చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి చెప్తారు కదా ఓకే మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు వనరులు గురించి మనకు ఒక చిన్న కథ మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో వెళుతా ఉంటారు అప్పుడు ఈ బట్టలు పాత్రలు ఆహార ధాన్యాలు దువ్వెన్లు తేలిసీస పుస్తకాలు చూడండి వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది ఎవరు మోనా చెప్పింది అందుకే అవి ముఖ్యమైనవి ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు వనరులు అంటారు మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు తాగే దానికి ఏం కావాలంటాం తాగినప్పుడు దాహం వేసింది ఏం చేస్తారు మీరు వాటర్ తాగుతారు తాగినప్పుడు దాన్ని ఏమంటారు అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది ఇంటికి పోవాలి దేంట్లో పోతారు మీరు బస్సులో పోతారు దాన్ని ఏమంటాం వనరులు అంటాం అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు దాన్ని ఏమంటారు ఎందుకు వనరు అంటున్నారు ఉపయోగపడుతుంది కాబట్టి మీ నాన్న ఇంటికి పోతానే మీకు తిని తిరిబండారు ఇస్తాడు దాన్ని తాజా కూరగాయలతో కూడా తయారు చేస్తాడు దాన్ని ఏమంటారు వనరులు అంటారు ఎందుకు